ఈ ప్రపంచంలో అసాధ్యం అనే మాట ఉందా? ఉంటే అది ప్రయత్నం చేయని వారి మనసులోనే ఉంటుంది. రఘు ఒక పేద గ్రామంలో పుట్టిన సాధారణ యువకుడు. డబ్బు లేదు, దారి లేదు, కాని ఒక కల ఉంది. ప్రతిరోజు కూలి పని, రాత్రి అయితే అలసిన శరీరం. అయినా చిన్న దీపం వెలుగులో పాత పుస్తకాలు, చిన్న మొబైల్లో ఉచిత వీడియోలు అతను నేర్చుకుంటూనే ఉన్నాడు. చుట్టూ ఉన్న వాళ్ళు నవ్వారు. నీ వల్ల కాదు అన్నారు. కాని రఘు ఒక్క మాట మాత్రమే నమ్మాడు. మనసు బలంగా ఉంటే మార్గం తప్పకుండా దొరుకుతుంది. ఎన్నిసార్లు పడిపోయినా ప్రతిసారీ మరింత బలంగా లేచాడు. ఈరోజు అదే గ్రామంలో అతని వ్యాపారం, ఎంతోమందికి ఉద్యోగాలు. అవమానించిన వాళ్లే ఇప్పుడు గౌరవిస్తున్నారు. రఘు చెబుతున్నాడు, ప్రయత్నం మానేసిన రోజే ఓటమి. ప్రయత్నిస్తున్నంతకాలం అసాధ్యం లేదు. ఈ కథ ఒక నిజాన్ని చెబుతుంది. మనిషి ఏదైనా చేయగలడు. అసాధ్యమనే మాట మనసులోనే ఉంటుంది.